మొన్న జరిగినప్పుడు ఈ ఎన్నికల్లో కార్యకర్తలు ఎవరు ఉత్సాహంగా లేరు. ఎన్నికలు చేసినప్పుడు ఎందుకు మళ్ళీ ఇదే కదా, మళ్ళీ రేపు వస్తే వాలంటీర్లు అంటాడు, మళ్ళీ రేపు వస్తే సచివాలయం అంటాడు, మనకేం పని ఉంటుంది, మనం ఇప్పుడు తిరగడానికి పది రోజులు తిరగడానికి మేం కానీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈలే కదా అనేటువంటి పరిస్థితి ఆ రోజు పార్టీ నాయకుల్లో కార్యకర్తల్లో ఉండి, సరే మనం కాదని అలాగని చెప్పి అవతల పార్టీ జెండా పట్టుకోలేము, అవతల పార్టీలో తిరగలేం, మనం మన పార్టీ కోసం తిరుగుదాంలే అని చెప్పి తిరిగారు తప్ప మనస్ఫూర్తిగా తిరగలేదు. అందరూ అనుకునేది ఏంటి, మన ఎమ్మెల్యే ఓడిపోయిన పర్లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోవాలనుకున్నారు. రాష్ట్రం అంతా అలాగే అనుకున్నారు. నేను గాజువాకలో పోటీ చేస్తే అమరవాడు ఓడిపోతే ఏముందిలే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు, అమరకు పని చేయకపోయిన పని మిగిలిన వాళ్ళు అందరూ ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. చోడవరంలో కూడా అంతే, ధర్మశ్రీ గారు కానీ ధర్మశ్రీ ఓడిపోయిన పర్లేదు, ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ గెలిచిస్తారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతారు. అలా చెప్పే నూట అరవై నాలుగు మంది ఓడిపోయారు. దీనికి కారణం కేవలం కార్యకర్తలు మనస్ఫూర్తిగా మనసు పెట్టి పని చేయకపోవడం అనేటువంటిది నేను బలంగా నమ్ముతా ఉన్నా.